ఇడ్లీలోకైనా దోశలోకైనా వేడి వేడి బొంబాయి చట్నీ తిన్నారంటే వదిలిపెట్టరు, అంత టేస్ట్గా ఉంటుంది. పైన కారం వేసుకొని కానీ దోశలో అయితే దోశల మీద కారం వేసుకోవచ్చు, ఇడ్లీ అయితే ఇలా చట్నీలో కారం వేసుకొని తింటారు, సూపర్గా ఉంటుంది. ఈ చట్నీ నేను ఎలా చేశానో చూపిస్తాను, చూసేయండి. ముందుగా 3 స్పూన్ల శనగపిండి అయితే తీసుకున్నాను. తర్వాత కొంచెం చింతపండు ఇలా శుభ్రంగా కడిగి నానేసుకొని ఆ చింతపండు పిసికి పోసుకోవాలి. తర్వాత కారం సరిపడా కారం, సరిపడా రుచికి సరిపడా ఉప్పు వేసి శనగపిండిలో కలిసేటట్టు కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడైతే చూపించిన చింతపండు ఇలా రసం తీసుకున్నాం కదా, ఆ చింతపండు రసాన్ని అయితే పోసేసుకుందాం, సరిపోద్ది కరెక్ట్గా. ఇప్పుడైతే ఉండగట్టకుండా కలుపుకోవాలండి. కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటే బాగా జోరుగా కలుపుకోవాలా. పిండి శనగపిండిని అయితే మాత్రం చూస్తున్నారు కదా, ఇలా అయితే కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కావాల్సినన్ని నీళ్ళు పోసుకోవాలా. ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టుకుందాం. గిన్నె పొయ్యి మీద పెట్టుకొని నేను చూపించినట్టు కలుపుకోండి. కొంచెం నూనె వేసుకుందాం, సరిపడంత నూనె వేసుకున్న తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు అండి. నూనె వేగిన తర్వాత తాలింపు దాంట్లో వేసేసి తాలింపు వేగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న శనగపిండిని పోసేసుకోవాలా. ఇప్పుడైతే మాత్రం మెల్లగా కలుపుతూ ఉండాలి. కలపకుండా ఉండితే ఉండగట్టుద్దండి, అందుకని గంట పెట్టి కలదిప్పుతూనే ఉండాలి, ఉండగట్టకుండా. చూసారు కదండి, చట్నీ అయితే ఇలా వస్తుంది. బొంబాయి చట్నీ సూపర్గా ఉంటుంది, ఎక్కువ ఖర్చు కూడా కాదు, సింపుల్గా చేసుకోవచ్చండి. 5 నిమిషాలు చేసుకునే బొంబాయి చట్నీ రెడీ అయిపోయింది. ఇదైతే మీరు తిన్నారంటే వదిలిపెట్టరు. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. మరిన్ని వీడియోలు మా వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మంచి కామెంట్ చేయండి. నేను చేసిన చట్నీ నచ్చితే కానీ మంచి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.